Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తమ్మునైల్ ఆల్రెడీ చూసేశారు కదా, ఈ వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో. ఎడిటింగ్కి కొంచెం టైం పట్టింది, బట్ చాలా ఎమోషనల్గా ఉండింది, మీరే చూస్తారు కదా. సో రీసెంట్గా మా డాడీ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారనమాట. సో మా డాడీ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, దూరదర్శన్లో చేసేవాళ్ళు. ఆ, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. డాడీ ఫస్ట్ వచ్చేసి అనంతపూర్లో చేసేవారు, తర్వాత నంద్యాలకు వచ్చేసాము. నంద్యాలకు వచ్చి ఆల్మోస్ట్ ట్వంటీ ప్లస్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడే ప్రాపర్గా ఇంకా సెటిల్డ్ అని అనుకున్న టైంలో డాడీకి ఫస్ట్ వైజాగ్కి ట్రాన్స్ఫర్ వచ్చిందనమాట. బట్ కొన్ని చేంజెస్ చేసుకోవడం వల్ల, కొన్ని రిక్వెస్ట్లు చేసుకోవడం వల్ల అది హైదరాబాద్కి వచ్చింది ఫైనల్గా. ఏంటి సంజు రిటైర్మెంట్ ఫంక్షన్ అంటున్నావు కానీ ఇక్కడ ఏంటో ఫుడ్ చేపిస్తున్నావు అంకుల్ తోటి అనుకుంటారా? లేదండి, ఇది వచ్చేసి ఆఫ్టర్ రిటైర్మెంట్ మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న పార్టీ అరేంజ్ చేసామన్నమాట. పార్టీ అంటే బయట ఫుడ్ అట్లా మా డాడీ అస్సలు ఒప్పుకోరు, ఎందుకంటే ఆయనకి వండడం అనేది చాలా ఇష్టము. వండి ఎవరికన్నా ఇంకా ఫుడ్ సర్వింగ్ చేయడం అంటే ఇంకా ఇష్టం అనమాట. సో ఆ రోజు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ప్లస్ మెంబర్స్ని మేము గ్యాదర్ చేయగలిగాము. అందరము బాగా టైం స్పెండ్ చేసినాము ఆఫ్టర్ సో లాంగ్ టైమ్. అందరు బిజీ బిజీగా ఉండేసరికి, that work from home తీసేశారు కాబట్టి హైబ్రిడ్ మోడల్ వచ్చేసరికి వెళ్ళాల్సి వస్తుంది. సో టైం అనేది స్పెండ్ చేయట్లేదు. లక్కీగా అప్పుడు అందరూ నంద్యాలలో ఉన్నారు, ప్లస్ టైం కూడా స్పెండ్ చేయగలిగామన్నమాట. సో ఆ రోజుది ఈ వీడియో. సరే, బిర్యానీ అయిపోయే లోపల మనం ఒకసారి హైదరాబాద్ వెళ్ళేసి వద్దాము. సో ఇది వచ్చేసి ఫెబ్లో డాడీ రిటైర్మెంట్ రోజు అనమాట. సో ఈవినింగ్ ఆఫీస్ వాళ్ళందరూ కలిసి ఒక ఆయన ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేశారు. సో ఇది డాడీ వాళ్ళ ఆఫీసు, ప్రాపర్ గవర్నమెంట్ ఆఫీస్ లాగా ఉంది. ఫస్ట్ టైం వెళ్ళాం అనమాట దూరదర్శన్. అండ్ హైదరాబాద్లో ఏంటంటే రికార్డింగ్ కూడా ఉంటుంది, స్టూడియోని కూడా చూడగలిగాను నేను. సో ఇది మొత్తం డాడీ వాళ్ళ క్యాబిన్స్ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్కి. సో డాడీ ఇంకా రెడీ అయిపోతున్నాడు ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్కి. చాలా బాగా అనిపించింది. వాళ్ళ కలీగ్స్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. నేను ఈ లోపల డాడీ గురించి కొంచెం తెలుసుకుందాము. డాడీ ప్రాపర్ వచ్చేసి కడప అనమాట. సో మైసూర్లో ఒక త్రీ ఇయర్స్ చదివారు. తర్వాత నైన్టీన్ ఇయర్స్కే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టేశాడనమాట. చాలా చిన్న ఏజ్లో ఇట్లా మంచి జాబ్ తెచ్చుకోవడము ఒక మంచి అచీవ్మెంటే కదా, మీరేమంటారు? మనం ఇప్పుడు జాబ్ ఒకటి సంపాదించాలంటే ఎంత కష్టం అయిపోతుంది, అట్లాంటిది ఏజ్ ఆఫ్ నైన్టీన్కే తెచ్చుకున్నాడంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్. అయితే డాడీ నుంచి నేర్చుకునేవైతే చాలా ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు. ఈ ఈ కాలంలో స్కూల్స్లో అంతా ఎడ్యుకేషన్ అంతా మనకు నేర్పిస్తారు, కానీ లైఫ్ స్కిల్స్ అన్నీ కూడా మన పేరెంట్స్ నుంచే వస్తాయి. అదైతే నేను డ్యామ్ షూర్గా చెప్తాను. ఇప్పటి వరకు కూడా ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే డాడీ నన్ను బండి మీద ఎక్కించుకొనే వెళ్ళేవాడు. అసలు అది చిన్న పనైనా పెద్ద పనైనా ఏదైనా సరే వెళ్ళేవాడు అనమాట, అట్లా తీసుకొని నన్ను. సో అవే ఇప్పుడు నన్ను బయటికి వెళ్ళినప్పుడు ఎలా డీల్ చేయాలి, పీపుల్ని ఎలా డీ మాట్లాడాలి అని నేర్పించాయి అని అనిపిస్తుంది నాకు. మా డాడీలో నాకు నచ్చే ఇంకో క్వాలిటీ ఏంటి అంటే, డబ్బులు ఎవరైనా సంపాదిస్తాము, ఎలాగైనా సంపాదిస్తాము, ఎంతైనా సంపాదించగలం. బట్ వచ్చిన డబ్బుని ఎలా మేనేజ్ చేయాలి అనేది ఒక ప్రాపర్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండాలి. ఆ మేనేజ్మెంట్ స్కిల్స్ మా డాడీలో హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ ఉన్నాయి తెలుసా. అసలు ఇప్పటికీ కూడా ఒక మంత్కి ఒక హౌస్ హోల్డింగ్కి ఎంత ఎక్స్పెండిచర్ పడుతుంది అని ఒక బుక్ మెయింటైన్ చేస్తారు మా డాడీ. అది నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అది మంచి హ్యాబిట్ కూడా, మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన హ్యాబిట్ అది. ఎందుకంటే ఇప్పుడు ఫోన్పేస్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ వచ్చేయడం వల్ల విచ్చలవిడిగా మనకి ఖర్చు తెలియట్లేదు, తెలియకుండానే మనం ఖర్చు చేస్తున్నాం. అదే ఒక ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది మనం మే బుక్ మెయింటెనెన్స్ చేసామనుకోండి, ఈ దానికి ఇంత ఖర్చు పెడుతున్నాం, ఈ దానికి ఇంత ఖర్చు పెడుతున్నాం అని ప్రతి దానికి మనకు ఒక లెక్కాచారం అనేది తెలుస్తుంది. దానికి తగ్గట్టుగా మనము డబ్బులు ఎక్స్పెండిచరు పెట్టచ్చు, అలాగే సేవింగ్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ నాకు డాడీ ఎప్పుడు చెప్పేది ఏంటంటే, నీ దగ్గర పది రూపాయలు నువ్వు ఈరోజు సంపాదించావు అంటే ఫస్ట్ దాంట్లో ఐదు రూపాయలు తీసి పక్కన పెట్టేసేయి సేవింగ్స్కి, మిగతా ఐదు రూపాయల్లో నువ్వు ఖర్చు పెట్టుకోవాలనుకుంటే ఖర్చు పెట్టుకో అనే చెప్పేవాడు. అంతేకాని వచ్చిన పది రూపాయల్లో మొత్తం ఖర్చు పెట్టుకున్న తర్వాత మిగిలింది సేవింగ్స్ చేసుకోవద్దు అనేది ఒక మంచి లైఫ్ స్కిల్ నాకు నేర్పించారనమాట డాడీ. చిన్నప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుగులు అనుకుంటారు కదా అందరు, మీకేంటి బాగా ప్రాపర్ సెటిల్డ్ అని. లేదండి, చిన్న చిన్న మెట్లు ఒక్కొక్కటిగా ఎక్కుకుంటూ వచ్చాం కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాము అని అనిపిస్తుంది. That's all because of my dad.
So, and uh, personally also, he was of a great help to me. A lot of occasions he has helped me, and we had a good bonding together. And like uh, he was very sincere in his work and very dedicated also. Any work assigned to him, he used to take up, take it up, and uh, he never used to like uh, hesitate in taking up any work. He used to, okay, fine, we'll do it.
ఈ ఇటువంటి మోడర్న్ లైఫ్లో టైం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అటువంటి టైం మా డాడీ కోసం మీరందరూ ఇచ్చినందుకు చాలా చాలా thank you. Daddy కోసము అందరూ టైం స్పెండ్ చేసి అదే పనిగా ఆయనని ఫెలిసిటేట్ చేయడానికి వచ్చినందుకు అందరికీ చాలా thank you. మెయిన్గా భద్రావతి ఆంటీకి చాలా thank you, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఆంటీ నంద్యాల నుంచి. తను హైదరాబాద్లో ఉంటున్నా కూడా టైం తీసుకొని వచ్చినందుకు అందరికీ చాలా thank you. So daddy, hearty congratulations. ఫైనల్గా అనుకున్నాము, అదే వచ్చేసింది అనుకునేది. అయితే మీరందరూ ఒక two years of relationship with మా డాడీతో ఉండిండొచ్చు. ఆ టూ ఇయర్స్ లోనే మీ అందరికీ విడిపోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా. అటువంటిది మాకు మాది ఒక చిన్న ప్రపంచం అనమాట. ఎక్కడ నేను, మా మమ్మీ, మా డాడీ అంతే. ఆ ప్రపంచంలోకి ఇప్పుడు మా హస్బెండ్ జాయిన్ అవ్వడము, ప్లస్ ఆ ప్రపంచంలో నుంచి ఈయన కొంచెం మాకు ఒక వన్ మంత్ డిస్టెన్స్ మెయింటైన్ చేసినా కూడా మాకు ఎంతో టైము ఆయనతో స్పెండ్ చేయలేకపోతున్నామే అనే ఫీలింగ్ లో ఉన్నాం అనమాట. సో మ్యారేజ్ బిఫోర్ ఏంటంటే నేను భరోసా ఇచ్చా, సరే డాడీ నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండింది, అట్ the same time మమ్మీని చూసుకోవడానికి కొంచెం టైం కూడా స్పెండ్ చేయడానికి ఉండింది. సో ఆ నేనున్నాను అనే భరోసాతోటి వన్ ఇయర్ బాగానే గడిచింది. మరి మ్యారేజ్ టైం వచ్చేసరికి ఏం చేయాలని ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. ఇంతవరకు మా డాడీ కంటేను గాను నా ఫ్రెండ్ లాగే మా డాడీ ఏదున్నా కానీ అది whether it is a happy moment or a sad moment, first మా డాడీతో షేర్ చేసుకుంటే నాకు అదొక ఫుల్ఫిల్మెంట్ అనమాట. ఓకే, నాకంటూ ఒక మనిషి తోడుగా ఉన్నాడు అనే ఒక భరోసా అనమాట. సో అట్లనే డాడీ చిన్నప్పటి నుంచి నాకు ఏం చేయాలన్నా కానీ ఒక ఫ్రీడమ్ ఇచ్చావు, ఎటువంటి లైఫ్ చూస్ చేసుకోవాలని అని. Now it's time to give back. నీకేం చేయాలన్నా, నీకు ఎటువంటి ట్రిప్స్ వెళ్ళాలనుకున్నా, నువ్వు ఏం చేయాలన్నా లైఫ్ లో next other than this, okay కాదు అసలు. ఇది ఒకవేళ ఇదే నంద్యాలలో ఉండింటేనా నువ్వు సెవెన్ ఇయర్స్ కాదు టెన్ ఇయర్స్ చేయమని నాకు నాకేం ప్రాబ్లం లేదు. బట్ ఒక బ్రేక్ తీసుకొని మంచిగా ఇంకా లైఫ్ లో వేరే వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి ఎక్స్ప్లోర్ చేయడానికి. నీకు ఎటువంటి ఏవి కావాలన్నా నేను అరుణు ఖచ్చితంగా ఉంటాము. ఎటువంటిది ఉన్నా కానీ బాధ ఉంటుంది, నేను కాదనను, బట్ బట్ ఆ త్రీ హండ్రెడ్ లీవ్ సేవ్ చేసుకోవాలంటే ఎంత కష్టమో నాకు కూడా తెలుసు యాజ్ ఎంప్లాయీ. సో అటువంటివి అన్ని మంచి ఒక ఫ్లా లేకుండా మంచి టెన్యూర్ నడిచినందుకు హార్టీ కంగ్రాచులేషన్స్. ఇటువంటి అచీవ్మెంట్స్ ఇంకా చేయాలి అని కోరుకుంటూ ఒక చిన్న టోకెన్ ఆఫ్ అచీవ్మెంట్ లేండి, నచ్చింది ఇవ్వాలనేది నా కోరిక. సో
Thank you, Amma.
నువ్వు చేసేవన్నీ చూపిస్తుండేవాళ్ళమ్మా ఆయన. మేము బొమ్మలు చేసిన అవన్నీ తీసుకొచ్చి చూపిస్తుండేవాళ్ళు.
అందరికీ ఇక్కడ సమావేశమైన అందరికీ కొలీగ్స్ అందరికీ ధన్యవాదాలండి. అందరికీ మేము కూడా చెప్తా ఉంటుంది, లాస్ట్ నా వరకు వచ్చేసింది, చాలా తొందరగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా సమావేశం అయిపోతామనేసి. బట్ ఎనీహో మళ్ళీ ఈరోజు ఈ సాయంకాలం అందరం మళ్ళీ సమావేశం అయిపోయాము. చాలా సంతోషం అనిపిస్తుంది, బాధ అనిపిస్తూ ఉంది. లాస్ట్కి మన మిత్రులు అందరూ పేరు పేరున చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చాలా బాగా సౌమ్యంగా సౌమ్యంగా చూసుకుంటూ ప్రతి ఒక్కరితో నేను ఉన్నప్పుడు అంతా హ్యాపీగానే నన్ను పలకరిస్తూ బాగా ఆస్వాదిస్తూ వచ్చాను. ఎవరినే కానీ ఎవరే కానీ నన్ను ఇబ్బంది పెట్టలేదు. వర్క్లో కానీ మాట్లాడడం కానీ దగ్గర తీయడం కానీ ఎవరైనా సరే వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఇంట్లో మా అమ్మాయి కొంచెం నాకు మోరల్గా సపోర్ట్ ఇచ్చింది. చూడు డాడీ, నువ్వు చాలా దేనికి నువ్వు భయపడొద్దు, ఏం జరుగుతుంది అనేసి డెసిషన్ కరెక్ట్గానే తీసుకుంటున్నావు, దాని మీద నువ్వు ఫర్మ్గా ఉండు, నువ్వేమి ఏదో లాస్ అవుతుందా అనేసి ఫైనాన్షియల్గా కానీ లేదంటే వేరే రకంగా ఉన్న ఆలోచించద్దు, మీరు హ్యాపీగా ఉండాలి, నాకు లైఫ్ ఇచ్చారు. మా అమ్మాయికి ఆమె ఏం కావాలనుకుందో అలా అలాంటి లైఫ్ ఇచ్చాను. కాబట్టి వాళ్ళు ఇప్పుడు నాకు ఆ లైఫ్ ఇస్తున్నారు అనేసి నాకు భావించేసి నేను ఆ స్టెప్ తీసుకోవడం జరిగింది సార్. ఇందులో మా పడతా ఉంది, అది గమనించాను నేను, మా పాప, మా అల్లుడు గారు కూడా బాగా నాకు కొంచెం చేస్తూ వచ్చారు, కోఆపరేషన్ చేశారు. ఏదైనా మీరు అంకుల్ మీరు కొంచెం ధైర్యం చేసుకోండి, ఏదో లాస్ట్ కావద్దు అని చెప్పి చెప్పారు. ఫైనాన్షియల్గా ఒకటి చూసుకుంటే మిగతావన్నీ కోల్పోతాం మనము. ఫైనాన్షియల్గా మనం మరీ నా బాధ్యత ప్రకారంగా కరెక్ట్ టైంలో మా అమ్మాయికి మ్యారేజ్ చేశానని నేను కూడా అనుకున్నాను. నా మ్యారేజ్ వచ్చిన కొలీగ్స్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళ మా మనసు ద్వారా మా పాపకి ఆశీస్సులు ఇచ్చారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ముఖ్యంగా పనికుమారి మేడం గారు, భద్రాద్రి మేడం గారు వీళ్ళు కూడా వచ్చారు. నంద్యాల నుంచి కూడా మేడం పరిచయము, ఆమె ముందు నుంచి కూడా నాకు మారల్ సపోర్ట్ అన్నీ ఇచ్చారు. కాకపోతే ఆమెకు దూరం అయిపోతున్నాము ఇప్పుడు. ఆవిడ చాలా మటుకు బాగా నన్ను ప్రోత్సహిస్తారు. విఆర్ఎస్ మేము ఉన్నాం కదా, ఎందుకు మీరు ఎందుకు అంత డెసిషన్ తీసుకుంటారు అని చెప్పి పదే పదే నన్ను హెచ్చరిస్తూనే వచ్చారు. కాకపోతే నేను వినలేదు ఆ మాటని. కాబట్టి సారీ మేడం, మీ మాటను ఒబే చేయలేకపోతున్నాను.
ఆ అమ్మాయికి నేను ఏదైనా
అట్లా కాదు, అయ్యో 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 అట్లనే కాదు సార్. మంచి కోరే వాళ్ళతో మాకు ఉన్నాడు. మన రమేష్ గారు ముందు నుంచి మాకు మిత్రుడు. నైన్టీన్ నైన్టీ త్రీ సార్ చెప్పినట్టుగాను మంగళూరులో మేమంతా బాగా బాగా సరదాగా గడిపాం అప్పుడు. అప్పుడు మళ్ళీ గతాన్ని మనం కళ్ళ ముందర వచ్చారు సార్. చాలా బాగున్నారు. దూరదర్శన్లో ఉన్నారు కొలీగ్స్ వాళ్ళు కూడా, ఆంజనేయ సారు, దుర్గా ప్రసాద్ గారు, వీళ్ళందరూ కలిసి బాగా కలిసాము. ట్రైనింగ్ ఉండడం వలన అది కూడా మంచి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కలసడం ఇంత జరుగుతూ వచ్చింది. రాను రాను ట్రైనింగ్ కూడా గడిచిపోయాను. చాలా ధన్యవాదాలు సార్ అందరికీ. నాకు కోఆపరేషన్ ఇచ్చిన దానికి మనసా వాచ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you very much.
Uh, two kids along with me. That uh, that time, Sanjeev sir, he helped me a lot. His moral strength that he gave me at that time was really I should uh, remember for lifetime. So he has uh, uh, helped me.
నమస్కారం. సంజీవ్ సంజీవ్ శేఖర్ నాకు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తెలుసు. నైన్టీన్ నైన్టీ త్రీ మేము ట్రైనింగ్ వెళ్ళాము ఏఐఆర్ బ్యాంక్లో. అంటే అక్కడ చాలా అల్లరి కూడా బాగా చేశాం. ఆయన మమ్మల్ని ఏడిపించారు, మేము ఆయన ఏడిపించాం.
Sir అవి ఇప్పుడు చెప్తే మళ్ళీ కష్టం.
అవన్నీ చెప్తే బాగుండదు అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్పకూడదు.
అదే వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
తిరిగి పెడతారు, మనం ఏదో చేసినా తిరిగి పెడతారు. సో అప్పటి నుంచి ఫ్రెండ్ నాకు అలాగే ఏం సార్ కొంచెం అందుకని అన్నీ చెప్పాలి అని అలా చెప్పాలి.
కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని ఉంటాయి. కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని చెప్పు.
ఎందుకంటే వైజాగ్ వేశారు, ఆయన బలవంతంగా కింద మీద పడి మొత్తానికి హైదరాబాద్ వచ్చారు, జాయిన్ అయ్యారు. కాకపోతే వెంటనే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని మొదలెట్టారు. అయితే నేను యాక్సెప్ట్ చేయలేదు, నేను ఫైల్ ప్రాసెస్ చేయను, ఇచ్చిన ఇవ్వను, నేను తీసుకోనని చెప్పాను. కాకపోతే ఇక ఆయన ఇబ్బందులు ఏవో ఆయన చెప్పారు కాబట్టి మనము యాక్సెప్ట్ చేసాము. సరే, డీజీ నుంచి కూడా అప్రూవల్ వచ్చింది, రిలీవ్ అవుతున్నారు హ్యాపీగా. సో హ్యాపీ కదా. Okay, so all the best. Okay, మా తరఫున మేము కూడా హెల్ప్ ఏమంటే చేస్తాము. పెన్షన్ ప్రాబ్లం కూడా ప్రూవ్ చేసి పెడతాం. Okay, subject to receipt of vigilance. Okay sir.
ఆయనకి మంచి నాలెడ్జ్ ఉంది. తర్వాత ఎదుటి మనుషులతో, ముఖ్యంగా కొలీగ్స్ తో మాట్లాడే విషయంలో ఆయన చాలా సౌమ్యుడు అన్నమాట. ఎంత సౌమ్యంగా మాట్లాడతాడంటే మనకి ఇంకా ఆయనతో మాట్లాడితే లేని మనకి లేని లక్షణం కూడా వచ్చేంతలాగా ఉంటుంది. అది ఎందుకు వచ్చింది, ఎందుకలా వచ్చింది అంటే బై నేచర్ వచ్చి ఉండొచ్చు. రెండోది, ఆయనతో నేను ఇంటరాక్ట్ అయినప్పుడు చెప్పింది ఏంటంటే ఆయన యోగా కూడా చేస్తారు అని. ఆ యోగా వల్ల కూడా, యోగాలో సింపుల్ యోగా కాదు, యోగాలో చాలా డీప్ గా ఆయన ప్రవేశం ఉంది వారికి. సో దాని వల్ల కూడా ఆయన.
సంజీవ్ శేఖర్ గారితో నేను కలిసి పనిచేసింది సిక్స్ మంత్సే కలిసి పనిచేసాము ఇద్దరం. సో చ- ఈ సిక్స్ మంత్స్ లో చాలా ఆయన నుంచి నేర్చుకున్నాము. ఎంత వర్క్ ప్రెజర్ ఉన్నా సరదాగా నవ్వుతూ నవ్విస్తూ పనిచేసేవాళ్ళు ఆయన.
ఈ సిక్స్ మంత్స్ పీరియడ్ అయినా నాకు మోర్ దాన్ త్రీ ఇయర్స్ ఆయనతో కలిసి పనిచేసినంత ఫీలింగ్ ఉంది. సో విఆర్ఎస్ తీసుకోవద్దని మేము నేను కూడా ప్రెజర్ చేశాను కానీ.
యాక్చువల్గా నాకు సంజయ్ శేఖర్ గారు మ్, ఆయన అనంతపూర్ ఆ టైంలో వెళ్తున్నప్పుడు ఇక్కడ కలిసేవారు. సిస్టర్ వాళ్ళు ఉండేవారు అనంతపూర్లో, అప్పుడు వెళ్ళినప్పుడు కలిసేవారు. తర్వాత నంద్యాలకి ఒక మ్యారేజ్ విషయమై వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. వాళ్ళ మిస్సెస్ వాళ్ళంతా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. మాకు కాఫీ టీలు అని అందించారు మా మిస్సెస్ అప్పుడు వెళ్ళినప్పుడు. తర్వాత వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఎప్పుడు వెళ్ళినప్పుడు రిసీవ్ చేసుకోవడము, మమ్మల్ని ఒక హోటల్లో అకామిడేషన్ కూడా ఇప్పించారు. ఆ, ఆయన ఏంటంటే ఆ, వీళ్ళందరూ అందరూ చెప్పినట్టుగా చాలా జోవియల్ గా ఉంటారు అనమాట. ఏదైనా సరే టేక్ it easy, అంతేగాని స్ట్రెయిన్ తీసుకోవడం వల్ల మనకు.
ఒక ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఆ రోజు ఇంకా వాళ్ళది last day of the work కదా, సో ఏదో ఒకటి మంచిగా చెప్దాము అనే వాళ్ళు ఉంటారు. కానీ ఆ రోజు మాత్రము డాడీ గురించి చెప్తున్న ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా చెప్పారు అని అనిపించింది. లైఫ్లో ఇంకా ఇంతకంటే అచీవ్మెంట్ ఏముంటుంది చెప్పండి? ఒక మనిషి నుంచి మనము మంచి అనిపించుకోవడమే ఒక అచీవ్మెంట్ నాకైతే. వాళ్ళు ఎందుకు అంత మనస్ఫూర్తిగా చెప్పారో కూడా నాకు తెలుసు. Because at any point of time he was available to everyone, అది ఎటువంటి హెల్ప్ అయినా కూడా. సో వాళ్ళు మనస్ఫూర్తిగా మాట్లాడే విధానం కానీ, వాళ్ళు పలకరించే విధానం కానీ రియల్లీ మేడ్ అస్ ఎమోషనల్. అమ్మ అయితే ఫుల్ ఎమోషనల్ అయిపోయింది ఆ రోజు, కంప్లీట్గా ఏడుస్తూనే ఉన్నింది, అందుకే ఫేస్ అలా డల్ అయిపోయింది. But I'm very happy that he gained people అని చెప్పేసి. ఇంతకంటే ఒక మంచి వీడ్కోలు ఇంకెవరు కోరుకుంటారు చెప్పండి? ఆప్యాయంగా పలకరించే మాటలు, ఆ కౌగిలింత. ఈ సందర్భంగా ఆ రోజు నేను మాట్లాడుతున్నప్పుడు అందరి ముందర మర్చిపోయాను, కానీ మా పిన్ని వాళ్ళకి, బాబాయ్కి పేరు పేరున thank you. ఎందుకంటే మా డాడీని ఒక వన్ ఇయర్ నుంచి చాలా బాగా చూసుకున్నారు. ఆ రోజు నాకు అదొక్క గిల్ట్ అనమాట, వాళ్ళ గురించి నేను చెప్పలేకపోయానే అందరి ముందర అని. బట్ ఈ ప్లాట్ఫామ్ వల్ల ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. పూజా పిన్ని అండ్ గోపి బాబాయ్, thank you so much. Daddy నుంచి ఇంకొక మంచి క్వాలిటీ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నీకు శక్తిని మించిన సహాయం నువ్వైతే చెయ్యి, కానీ అవతల మనిషికి మాత్రం ఒక అపాయం కానీ ఒక హాని కానీ అస్సలు చెయ్యొద్దు అని. సో అదే అన్నమాట ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇంత హ్యాపీగా వాళ్ళు వేడుకలు చెప్తున్న దానికి రీజన్. సో ఇంకా ఆ రోజు ఇంకొకసారి ఏ ఫైనల్గా బయోమెట్రిక్ పెట్టేసి అందరు ప్రాపర్ సెండ్ ఆఫ్ ఇచ్చారనమాట.
లాస్ట్.
టు బి ఫ్రాంక్, అసలు ఆఫీస్ కొలీగ్స్ ఎవ్వరికి ఇష్టం లేదు డాడీ వదిలిపెట్టి వెళ్ళడము, ఉండండి ఉండండి అనే ప్రెజరైజ్ చేశారు. బట్ అల్టిమేట్ అది అతని డెసిషన్ కాబట్టి ఆయనకు వదిలేశారనమాట.
చూడండి, వాళ్ళు లాస్ట్ గేట్ వరకు కూడా వచ్చారు ప్రాపర్గా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అని చెప్పి. నాకు అది ఇంకా బాగా అనిపించింది. ఏదో అయిపోయింది కదా పంపించేద్దాం అన్నట్టు కాక కాకుండా ఇలా గేట్ వరకు కూడా వచ్చారు. Another most memorable and emotional moments మా అందరి లైఫ్లలో కూడా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రావు కదా ఇటువంటి మూమెంట్స్. సో ఇవన్నీ షేర్ చేసుకోవాలి, ఒక లైఫ్ టైం మెమొరీ ఉండాలి అని చెప్పి ఆ రోజు వీడియోస్ అన్నీ తీసుకున్నాము. సో ఇప్పుడైతే మనం నంద్యాలకు వచ్చేద్దాము. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, మనుషులందరూ వచ్చేస్తున్నారు. సో మనం ఇంకా రెడీ చేసేసుకుందాము. సో అక్కడికి హైదరాబాద్కి రాలేని వాళ్ళందరికీ కోసము ఇది ఒక చిన్న పార్టీ అనమాట. సో ఇవన్నీ మా డాడీయే వండారు. చూడండి ఎంత హ్యాపీగా వడ్డిస్తున్నారు కూడా. మేబీ ఇంకా చాలామంది వచ్చే వాళ్ళు ఉన్నారు, కానీ అదే టైం కన్స్ట్రైన్ వల్లనో లేదా వాళ్ళ వర్క్స్ వల్ల రాలేకపోయారు. బట్ ఎనీహౌ వచ్చిన వరకైతే నేను మా ఫ్యామిలీ మొత్తం కూడా చాలా చాలా హ్యాపీ. ఏంటంటే సండే పెట్టుకున్నాం అనమాట, అందరు ఫ్రీగా ఉంటారు, వర్క్ టెన్షన్ ఏమీ ఉండకుండా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒడిదొడుగులు వస్తూనే ఉంటాయి, అవి వస్తేనే లైఫ్కి అర్థము. ఆ ఒడిదొడుగులు వచ్చినప్పుడు మనం తీసుకునే విధానాన్ని, మనము ఎలా రియాక్ట్ అవుతాము, మనము ఎలా దాన్ని ఓవర్కమ్ చేస్తాము అనేదే ఇంపార్టెంట్ అక్కడ. ఆ ఓ ఓవర్కమ్ చేసిన తర్వాత ఉండేదే యాక్చువల్ లైఫ్ అనిపిస్తుంది. సో ఇప్పుడు మేము రీకాల్ చేసుకుంటే మొత్తము పాస్ట్ అంతా చూసుకుంటే ఒక విధంగా ఒక ప్రౌడ్నెస్ అనమాట, ఓకే మనం ఇవన్నీ చేయగలిగాము అని. సో ఇంత మంచి అకేషన్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదా, సో దానికోసం ఒక కస్టమైజ్డ్ కేక్ చేయించాను. ఎప్పుడు చెప్పేదే వాళ్ళ దగ్గరే చేయించుకున్నాను అనమాట. ఎంత బాగా చేశారంటే లిటరల్గా మొత్తం డీటెయిలింగ్స్ అన్నిటికీ కూడా చాలా మంచిగా ఫినిషింగ్ ఇచ్చారు. కొటేషన్ కూడా చాలా బాగుంది కదా, good bye tension hello pension అని చెప్పి బాగా అనిపించింది నాకు. ఇంకొకటి దూరదర్శన్ సింబల్ కూడా పెట్టారు చూడండి. చాలా బాగా చేశారు కేక్. ఫ్లేవర్ అయితే rasmalai flavour super duper yummy ఉన్నింది నిజంగా. ఈసారి ఎప్పుడన్నా మీరు కేక్ తీసుకోవాలంటే రస్మలై ఫ్లేవర్ అని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది, అందరికీ చాలా నచ్చింది, అది ఇంకా హ్యాపీ.
తాతయ్య కాడికి వెళ్ళు, పిన్ని దగ్గరికి వెళ్ళు.
అదే చూడు, good bye tension, bye bye hello pension. ఓ చాలు, ఇంకా ఓపెన్ చేయలేదు.
Ready, three three.
Wow, super!
మీరే నువ్వే రెడీ.
అరే నేనేనా?
అరే రే రే రే.
టీవీ ఏం చూస్తున్నావు?
దూరదర్శన్ దూరదర్శన్ చేస్తున్నారు. నేను ఆల్ ఇండియా రేడియో.
అరు అది
ఫోటో వచ్చింది. Last send off party last ఆఫీస్లో.
టీవీ చూడ్డాడు, ఏం చూస్తున్నావు?
అదే దూరదర్శన్ టీవీ చూస్తున్నారు.
ఇక్కడ చూడు.
ఏటీపీ, ఎన్డీఏలో హైదరాబాద్ మూడునా? అనంతపూర్, నంద్యాల, హైదరాబాద్, బ్యాక్ టు మళ్ళా నంద్యాల, back to home.
ఇక్కడ చూడు ఇది.
Joining tension, hello tension.
Good bye tension, hello pension.
ఇక్కడ నుంచి ఏం చేస్తావు తాతయ్య? నా దగ్గరికి రా తాతయ్య.
ఏమని బాధ ఉంది.
సో ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.